మనిషికి ఇతరుల మీద కలిగే ప్రేమలో నుంచి వస్తుంది ఇది. అరే, తనకు ఆ అనారోగ్యం ఉంది, ఇది పోతే బాగుండు అని ఎవరు అనుకుంటారు? నిజంగా మంచి మనసు ఉన్నోళ్ళే అనుకుంటారు. ఉదాహరణకి మదర్ తెరీసా ఉంది, మదర్ తెరీసా ఉంది. మదర్ తెరీసా అది మన భారతదేశం కాదు, కానీ భారతదేశం వచ్చింది. భారతదేశం వచ్చిన ఆమె ఏం పని చేసింది? ఇప్పుడు మన భారతదేశం నుంచి కొంతమంది అమెరికా వెళ్తున్నారు. దేనికి? శుభ్రంగా లక్షలు సంపాదించుకొని కదా వారు గొప్పవారు అవ్వడానికి. ఇప్పుడు ఆయా దేశాలకు వెళ్ళిపోతున్నారు కొంతమంది చదువుకొని వారు గొప్పవారు అవ్వడానికి. మరి మదర్ తెరీసా భారతదేశానికి ఎందుకు వచ్చింది? ఆమె సమస్తాన్ని విడిచిపెట్టి ఒక భారతదేశానికి వచ్చి క్రీస్తు ప్రేమను బట్టి భారతదేశంలో ఉన్న రోగులకు, భారతదేశంలో ఉన్న అనాథలకు, భారతదేశంలో ఉన్న కుష్ఠ రోగులకి ఆమె సేవ చేసింది. తన కొరకు ఆమె జీవించలా, భారతదేశంలో ఉన్న ప్రజల కొరకు జీవించింది. అదే విధంగా చనిపోయింది ఆమె. యవ్వన ప్రాయములో వచ్చింది ఆమె భారతదేశం. వృద్ధాప్యం వచ్చేంత వరకు ఆమె తన కొరకు బ్రతకల, భారతదేశంలో ఉన్న అనేక మంది పేదల కొరకు, అనాథల కొరకు, కుష్ఠరోగుల కొరకు ఆమె బ్రతికింది, సేవ చేసింది. ఇలా చరిత్రలో చరిత్రలో ఆమె ఎప్పటికీ నిలిచిపోయింది. ఎవరు ఇతరులకు సహాయం చేస్తారు? ఇతరుల మీద ప్రేమ ఉన్న వాళ్ళు. బైబిల్ ఇదే చెప్తుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుడి. నిజంగా నాకు ఒక నొప్పి కలిగింది, నాకు ఒక బాధ కలిగింది, నాకు ఒక దెబ్బ తగిలింది. స్వయంగా నాకు దెబ్బ తగిలితే నేనెంత టెన్షన్ పడి బాధపడతా, ఇతరులకు దెబ్బ తగిలితే నేనెంత బాధపడతా? బైబిల్ ఏం చెప్తుందంటే, నీకు బాధ వచ్చినప్పుడు నువ్వెంత బాధపడతావో ఇతరులకు కలిగిన ఆ బాధలో కూడా నువ్వు అంతే బాధపడాలి. కొంతమంది ఏమంటారు, వాళ్ళకి అలాగే ఉండాలి, వీళ్ళకి ఇలాగే జరగాలి. క్రైస్తవుల్లో కూడా ఈ స్వార్థపూరితమైన ఆలోచన ఉన్నప్పుడు, ఈ అసూయ కలిగించే మనసు ఉన్నప్పుడు దేవుని పిల్లలముగా మనం ఎలా ఉండగలుగుతాం? నేను అదే చెప్తున్నా, ఎవరైనా బాగుపడాలి అంటే బాగుపడే మార్గాన్ని వారికి తెలియజేసేవారు కావాలి. బైబిల్ ఇది చెప్తుంది. యెహెజ్కేలు గారితో దేవుడు అన్నమాట, నరపుత్రుడా నీవు ప్రకటించుము, విన్నవాడు రక్షించబడతాడు, విననివాడు శిక్షించబడతాడు. బాధ్యత నువ్వు చేయాల్సింది చెయ్యి, నాదేముందో నువ్వు అనుకోకు. నీవు చెప్పిన ఆ చిన్న వాక్యమే కొందరి జీవితాన్ని మార్చొచ్చు, కొందరి బ్రతుకులు బాగు చేయొచ్చు, కొందరిని మరణం నుంచి తప్పించవచ్చు. నేను చాలా సాక్ష్యాలు విన్నా. ఎవరో ఒక ఒక వ్యక్తి చనిపోదామని వెళుతున్నప్పుడు, చనిపోవటానికి వెళుతుంటే ఆత్మహత్య చేసుకోవటానికి ఇలాగే చర్చిలో ఒక విశ్వాసి ఎవరో పాట పాడుతున్నారట. ఆ పాటలోని ఆదరణ మాటలు ఆ వ్యక్తిని ధైర్యాన్ని కలిగించి, ఆ వ్యక్తికి ధైర్యం కలిగించి, ఆ వ్యక్తి ఆ సావుని విరమించుకుని వెళ్ళిపోయి మార్పు చెందిండట. ఎస్, వీళ్ళందరూ చిన్న చిన్న కరపత్రాలకు మారిన వాళ్ళే, ఒక పాటకు మారిన వారు, మీలాంటి విశ్వాసులు చెప్తే మారిన వాళ్ళు.